Nalgonda జిల్లా మిర్యాలగూడ నియోజకవర్గంలో భారత రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యులు నల్లమోతు భాస్కర్ రావు రాష్ట్ర ప్రజలందరికీ మరియు మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజలకు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ కోసం ఎందరో అమరుల బలిదానం, నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్ష, గౌరవ కేసీఆర్ ఉద్యమ ఫలితమే ఈ మన తెలంగాణ అని కొనియాడారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకుని ఈరోజు మిర్యాలగూడ పట్టణం రెడ్డి కాలనీలోని బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్, తెలంగాణ తల్లి ప్రొఫెసర్ జయశంకర్ గారి చిత్రపటాలకు వందనాలు సమర్పణ చేసి జాతీయ జెండాను మరియు బీఆర్ఎస్ పార్టీ జెండాను ఆవిష్కరించిన మాజీ శాసనసభ్యులు మిర్యాలగూడ నియోజకవర్గ అధ్యక్షులు నల్లమోతు భాస్కర్ రావు మరియు మాజీ ఎమ్మెల్యే తిప్పన విజయసింహారెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమములో నల్లగొండ జిల్లా రైతు బంధు మాజీ అధ్యక్షులు చింతరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, మాజీ ఏఎంసీ చైర్మన్ ధనావత్ చిట్టిబాబు నాయక్, ఉద్యమ నాయకులు ఎడవెల్లి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర సీనియర్ నాయకులు అన్నబిమోజు నాగార్జునచారి మరియు జొన్నలగడ్డ రంగారెడ్డి, మాజీ municipal vice chairman Magdum Pasha, B R S party Nalgonda జిల్లా మహిళా ప్రధాన కార్యదర్శి షెహనాజ్ బేగం, మాజీ municipal floor leader Ilyas Khan, మండల పార్టీ అధ్యక్షులు మట్టపల్లి సైదయ్య యాదవ్, మాజీద్ బీఆర్ఎస్వి రాష్ట్ర కార్యదర్శి షోయబ్ ఖాన్, మాజీ కౌన్సిలర్ కుర్ర చైతన్య, నల్లగంతుల నాగభూషణం, మహిళా అధ్యక్షురాలు పెండ్యాల పద్మ, మహిళా కార్యదర్శి కోదాటి రమ, మహిళా నాయకులు ధనమ్మ, చిత్రం ఉమా, స్వర్ణలత, రాధ, బుజ్జి మరియు బీఆర్ఎస్ పార్టీ మాజీ కౌన్సిలర్లు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పదకొండు సంవత్సరాలైంది. పది సంవత్సరాలే మనం తెలంగాణ సాధించుకున్న గొప్పగా చెప్పుకోవాలి. ఆ పది సంవత్సరాలలో మన కేసీఆర్ గారు ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్క మహిళల దీవెన, ఆడపడుచుల దీవెన అతనికి దొరికినది. ఈ సంవత్సరంలో మనం తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం చేసుకుంటున్నది ఆ పది సంవత్సరాల సంతోషము గుర్తు చేసుకుని చేసుకుంటున్నాం మనం. మళ్ళీ ఆ ఆడపడుచుల దీవెనతోటి మన కేసీఆర్ గారు తెలంగాణలో జెండా ఎగిరేస్తారు. మహిళల దీవెన ఎప్పుడూ ఉంటది. జై తెలంగాణ.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మిర్యాలగూడ నియోజకవర్గంలో తాజా మాజా శాసనసభ్యులు నల్లమోతు భాస్కరరావు గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగినది. పద్నాలుగు సంవత్సరాల సుదీర్ఘ పోరాటమే కేసీఆర్ గారు చేసిన పోరాటంలో జ తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం ఏకతాటిపైకి తెచ్చి మన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి ఘనత కేసీఆర్ గారికి. మరి ఎందరో అమరవీరుల త్యాగ ఫలితము ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది కాబట్టి అధికారం అనేది వస్తూ ఉంటది, పోతూ ఉంటది. ప్రజలకు ఇప్పుడు కేసీఆర్ గారు దిగిన తర్వాత ఎలా ఉందో, కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎలా ఉందో.
పట్టణంలో జరుగుతున్న టిఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ సభకు మన ముఖ్య అతిథిగా వచ్చిన భాస్కర్రావు గారికి మరియు నా తోటి సోదరి సోదరిమణులకు అందరికీ నా తెలంగాణ వందనాలు. మేము ఆ రోజు ఉద్యమాలు చేసి రైలు రోకో, రాస్తా రోకో, వంటలు వార్పులు అన్నీ చేసి తెలంగాణ సాధించినాం. తెలంగాణ పది సంవత్సరాలు బాగానే జరిగింది. తర్వాత రేవంత్ రెడ్డి గారి హయాంలో మాయమాటలు చెప్పి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి జనాలకు మొత్తం మభ్యపెట్టి రాష్ట్రాన్ని సాధించిండు. కానీ ఏం చక్కదనం ఏది కూడా చక్కగా లేదు. ఏ హామీ హామీ కూడా అమల్లో లేదు. ఫ్రీ బస్ పెట్టిండు, ఆ ఫ్రీ బస్సులో ఆడోళ్ళు ఆడోళ్ళు జుట్లు పట్టుకొని కొట్టుకుంటుర్రు. ఇంకొకటి రేవంత్ రెడ్డి గారు జాగ్రత్త, ఎందుకంటే తెలంగాణ మహిళా లోకం ఊకోదు, వచ్చేది తెలంగాణ రాష్ట్రం కాబట్టి ఇప్పుడైనా మీరు ఆలోచన చేసి నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేయాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్, జై భాస్కర్.
తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఎన్నో పోరాటాల ద్వారా సాధించుకున్నటువంటి తెలంగాణ ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఆ జెండా ఆవిష్కరణ కార్యక్రమం వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు మరి చేస్తున్నటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు భాస్కరరావు గారికి, తిప్పల విజయకుమార్ రెడ్డి గారికి, వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున తెలంగాణ ఉద్యమ నమస్కారాలు, తెలంగాణ ఆవిర్భావ శుభాకాంక్షలు.
మన తెలంగాణకు ఎంతో పవిత్రమైన రోజు. ఎందుకంటే జూన్ రెండో తారీఖు పద్నాలుగో సంవత్సరంలో తెలంగాణ వచ్చింది. అంటే మన పంతొమ్మిది వందల నలభై ఏడు పదిహేను ఆగస్టు నాడు స్వాతంత్రం దేశాన్ని సిద్ధిస్తే మన తెలంగాణకు ఈరోజు స్వాతంత్రం సిద్ధించింది. ఆంధ్రోల పాలన యాభై రెండు సంవత్సరాలు మన పా తెలంగాణను పాలించి మన నిధులు దోసుకొని నీళ్లు దోసుకొని తెలంగాణ అన్యాయం చేస్తే దానికి వ్యతిరేకంగా మన కేసీఆర్ గారు పద్నాలుగు సంవత్సరాలు కొట్లాడి తెలంగాణ తీసుకొచ్చి ఎంతో అభివృద్ధి చేసి తెలంగాణను దేశంలోనే తలమానికమైనటువంటి రాష్ట్రంగా నిలిపించాడు మన కేసీఆర్ గారు. కాబట్టి తెలంగాణ ఎంతో అభివృద్ధి జరిగింది కేసీఆర్ టైంలో. తెలంగాణ దేశంలో టాప్గా నిలబెట్టిండు. కాబట్టి ఈ సందర్భంగా తెలంగాణ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్.
రెండు తెలంగాణ ఎంతో సంతోషకరమైనటువంటి రోజు ఈరోజు. మరి జూన్ రెండో తారీఖు తెలంగాణ ఆవిర్భవించి గౌరవ మాజీ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నేతృత్వంలో, అదేవిధంగా మరి కేటీఆర్ గారు వర్కింగ్ కమిటీ అధ్యక్షులు, బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ కమిటీ అధ్యక్షులు కేటీఆర్ గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ శ్రేణులు పెద్ద ఎత్తున జూన్ రెండు ఆవిర్భావోత్సవ దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో మరి మిర్యాలగూడ నియోజకవర్గానికి సంబంధించి మన స్థానిక మాజీ శాసనసభ్యులు భాస్కర్రావు గారి నేతృత్వంలో ఈరోజు బ్రహ్మాండంగా మరి నిర్వహించుకోవటం చాలా సంతోషకరమైన విషయం. మరి తెలంగాణ మొత్తం కూడా ఈరోజు ఈ స్థితిలో ఉందంటే మరి కేసీఆర్ గారే కారణం. బ్రహ్మాండంగా మన పాలన మనం చేసుకుంటున్నాం.
రోడ్డు మీదనే చెప్పమంటుండు.
బ్రహ్మాండంగా ఎంతో అద్భుతమైనటువంటి భవిష్యత్తు గత తొమ్మిది సంవత్సరాలు మరి రాష్ట్రం అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో అనేక ప్రజా సంక్షేమ పథకాలు కూడా కొనసాగినాయి. మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో రోజు రోజుకు తెలంగాణ వెనుకబడిపోతుంది. మళ్ళీ చీకటి రోజులు వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి తప్పకుండా మరి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మళ్ళీ కేసీఆర్ గారి నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పడుతుంది. అనేక ప్రభుత్వ ప్రజా సంక్షేమ కార్యక్రమాలు కూడా మొదలైతాయని ఈ సందర్భంగా మనం తెలుసుకుంటాం.
నాడు తెలంగాణ అస్తిత్వం కోసం కనీ విని ఎరగని పోరాటం చేసి తెలంగాణ సమాజంలో ఉన్న ప్రజలందరినీ ఒకతాటిపై తీసుకొచ్చి తెలంగాణ ఉన్న సంబంధ వర్గాలందరినీ కూడా మరి రోడ్లెక్కించి రాదనుకున్న తెలంగాణను సాధించిన ఘనత నాడు టీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్ గారికి దక్కుతుంది. ఆ రోజు ఏదైతే తెలంగాణ ఉద్యమంలో ఏ రకంగా కొట్లాడి మరి అటు కాంగ్రెస్కు ఇవ్వని పరిస్థితి, బీజేపీకి సపోర్ట్ చేయని పరిస్థితి కల్పించి కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ సాధించడం, మళ్ళీ ఈరోజు అదే పరిస్థితి వచ్చింది. కాంగ్రెస్ కబంధాస్తాల్లో మన తెలంగాణలో రాష్ట్ర మన తెలంగాణ ప్రజలందరూ కూడా మోసపోయి మోసపడే పరిస్థితి వచ్చింది. కాబట్టి మళ్ళీ మన తెలంగాణ అస్తిత్వం కోసం మళ్ళీ ఒక పోరాటం చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి మరి ఆ రోజు గద్దెనెక్కుతానికి మోసపూరిత అబద్ధ వాగ్దానాలు చేసి తెలంగాణ ప్రజలందరికీ లేనిపోని వాగ్దానాలు చేసి అధికారంలో వచ్చిన కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ మనందరం ఒక బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. తెలంగాణ అస్తిత్వం అంటేనే కేసీఆర్, తెలంగాణ నాది అనుకునే భావన ఒక కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ తప్ప ఏ పార్టీలో కూడా ఈ భావన ఉండదు. కాబట్టి మనందరం కూడా ఖచ్చితంగా మరొకసారి కేసీఆర్ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ కబంధాస్తాలు ఇచ్చి మరి రాష్ట్రాన్ని విముక్తి చేసుకోవడానికి దయచేసి ప్రజలందరూ కూడా పార్టీ కార్యకర్తలందరూ కూడా కలిసి వచ్చి కాంగ్రెస్ పార్టీ నుంచి తెలంగాణని విముక్తి చేసుకోవడానికి అందరూ కలిసి పనిచేయాలని, అందరూ మద్దతు పలకాలని మరోసారి కోరుకుంటూ జై తెలంగాణ.
కేసీఆర్ గారి నేతృత్వంలో తెలంగాణ మరి ఆవిర్భవించిన దినం మన మిర్యాలగూడలో మన నియోజకవర్గం ఆఫీసులో మన భాస్కరరావు గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం అంతా పెద్ద ఎత్తున నిర్వహించుకుంటా ఉన్నాం. రాష్ట్ర ప్రజలు కూడా ఈనాడు గమనించాల్సిన అవసరం ఉంది. మన ముఖ్యం కేసీఆర్ గారు ఏ విధంగా పద్నాలుగు సంవత్సరాలు తెలంగాణ ఉద్యమాన్ని ప్రశాంతంగా నడిపి సావు నోట్లో మరి తలకాయ పెట్టి తెలంగాణ సాధించిన విషయం తెలంగాణ ప్రజలు ఎవరు మర్చిపోలేరు. ఆ తెలంగాణ సాధించిన ఘనత ఒక కేసీఆర్కి, బీఆర్ఎస్ పార్టీకి దక్కిందనే విషయాన్ని తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా ఇప్పుడు తెల వచ్చిన తర్వాత ఇప్పటికీ పదకొండవ మరి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని మనం నిర్వహించుకుంటా ఉన్నాము. అది ఈరోజు తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ నాయకత్వంలో ఏ విధంగా మరి సంక్షేమ పథకాలు ముందుకు పోయినాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కారు వచ్చినాక, కాంగ్రెస్ సర్కారు వచ్చినాక ఏ విధంగా ఇప్పుడు సంక్షేమ కార్యక్రమాలు ముందుకు పోతున్నాయో ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రజారంజకంగా ప్రజలకు ఏ అవసరం ఉన్నాయో ఆయన క్షుణ్ణంగా ఆలోచించి తెలంగాణ ప్రజలందరికీ, బీద ప్రజలకు, రైతాంగానికంతా సహాయ సహకారాలు అందించిన విషయం మనం ఈనాడు మర్చిపోలేమనే విషయాన్ని ఇక్కడ తెలంగాణ ప్రజలు మర్చిపోలేమనే విషయాన్ని. ఇంత తక్కువ వ్యవధిలో మరి ఫెయిల్యూర్ అయిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అనే విషయాన్ని తెలంగాణ ప్రజలు గమనిస్తారు. ఇప్పుడు ఎన్నికలు జరిపినా మరి కాంగ్రెస్ పార్టీకి సరైన బుద్ధి చెప్పడానికి మరి సిద్ధంగా ఉన్న ప్రజలు. ఇవాళ ప్రజలు కూడా నేను కోరుతా ఉన్నా, మన నియోజకవర్గ ప్రజలు కూడా నేను కోరేది ఏంటంటే, గతంలో వాళ్ళు అధికారంలో రావడానికి ఎన్నో మాయమాటలు చెప్పి మనందరినీ మోసం చేసినారు. ఆ మోసాల నుంచి బయటపడి మన తెలంగాణను మనం రక్షించుకోవడానికి అందరం సిద్ధంగా ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ఈ నియోజకవర్గ ప్రజలందరినీ నేను పేరు పేరున ప్రార్థిస్తా ఉన్నా.
అంతమంది ఐదు వేల మంది తెలంగాణ రాష్ట్రం నుంచి పోయిన వాళ్ళందరూ కూడా పదిహేను వేల మంది అక్కడ నిన్న సమావేశంలో పాల్గొన్నారు.
కేటీఆర్ గారు పోయిన సమావేశంలో డల్లాస్లో, ఎందుకంటే అక్కడ జనరల్గా ఆదివారం నాడే కార్యక్రమాలు అయితే, అందుకని ఒక రోజు ముందే నిన్న ఆదివారం కాబట్టి నిన్న అక్కడ కార్యక్రమాలన్నిటికీ మరి ఆ స్టేడియం పట్టక వాళ్ళు పెట్టిన వాళ్ళు ఊహించలే అంతమంది వస్తారని. తెలంగాణ వాళ్ళు మొత్తం కూడా అక్కడ జమ అయిపోయి తెలంగాణ అనే అభిమానంతో జమ అయిపోయి నిన్న కేటీఆర్ ఘన స్వాగతం పలికి నిన్న పదిహేను వేల మంది నిన్న అక్కడ డల్లాస్లో మా పిల్లలందరూ కూడా అక్కడ ముప్పై నలభై మంది మా ఇంట్లోనే ఉన్నారు. వాళ్ళందరూ కూడా నిన్న ఆ సమావేశాల్లో పాల్గొని చాలా పెద్ద ఎత్తున జరిగిందని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ప్రతి వారి తెలంగాణ అభిమానికి ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేస్తుంది, మనం ఏం చేస్తుంది, ఇవాళనే ఒక సిగ్గుమాలిన చర్య. విజయసాయి గారికి తెలుసు, వాళ్ళు మనకు ఆహ్వానం పంపిన ఆర్డీఓ ఆఫీసులో ఏంటంటే ప్రతిసారి తొమ్మిది గంటలకని. నేను విజయసాయి గారికి చెప్తాను ఉన్నా, సార్ ఎనిమిదిన్నరకే అని. వాడు మేము అందరూ మేము పోయేదానికే అది ఆ ఎనిమిదిన్నరకే క్లోజ్ చేసాం. అంటే ఒక దిశ దశ వాళ్ళకు కార్యక్రమం ఒక నిర్దిష్ట వాళ్ళు కార్డులు పంపారు, తొమ్మిది గంటలకని కార్డులు పంపారు.
విశేషం ఎనిమిదిన్నర.
మెసేజ్ మళ్ళీ ఎనిమిదిన్నరకే వాళ్ళు జెండాలు ఎత్తుకుపోయారు. అంటే అసలు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియదు, లేకపోతే ఇప్పుడున్న ప్రభుత్వంలో ఉన్న పరిపాలకులకు తెలియదు. అందుకని ఇంత అజ్ఞానమైన వ్యవహారం అంతా నడుస్తుంది కాబట్టి అది తాత్కాలికమైన విషయం. మీరందరూ కూడా ఏ విషయానికి ఎరవక్కర్లేదు. మన కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ మనం మన కాన్స్టిట్యున్సీని మన ఇదిని ఇది చేయాలి. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ సందర్భంగా మరొకసారి దేశ తెలంగాణ రాష్ట్ర ప్రజలకి మనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ చేస్తున్నాం.